Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. ఈరోజు మనం చదవాల్సిన టాపిక్స్ వచ్చేసి ఇక్కడ శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండులు చదివాం కదా తెలంగాణ హిస్టరీ నుండి. ఈరోజు వచ్చేసి మనం ముదిగొండ చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు సంబంధించి కంప్లీట్ చేద్దాం. ఇందులో భాగంగా వీరి రాజకీయ చరిత్ర, మతము, భాష, వీరి సాహిత్యం, వీరి కాలంలో ఉన్న కళలు మరియు వీరి కాలంలో ఉన్న ఆర్కిటెక్చర్లు, కవులు, ఇలా వీరికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ చదువుకోవాలి. మనం ఏ టాపిక్ చదివినా కూడా ఒకసారి దానికి సంబంధించి కొన్ని బిట్స్ చూడాలి. చూస్తే మనకి క్వశ్చన్ ఎలా వస్తుంది అనేది తెలుస్తుంది. మనం చదివింది మనకి ఎంతవరకు గుర్తుంటుంది, మనం చదివిన వే కరెక్టేనా అని మనకి ప్రీవియస్ క్వశ్చన్స్ బిట్స్ చూడడం వల్ల తెలుస్తుంది. కాబట్టి చదివి వదిలేయకుండా కొంచెం దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. నెక్స్ట్ పాలిటీలో వచ్చేసి పాలిటీ ఆల్రెడీ ఈరోజుతో టోటల్ కంప్లీట్ చేసేసాం కదా. సో ఇక్కడ మనకి పాలిటీ ఈరోజు మెయిన్ టాపిక్స్ అన్నీ మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దాం. రివైజ్ చేసి దీనికి సంబంధించి కొన్ని బిట్స్ చూద్దాం. బిట్స్ చూసి మనం బిట్స్ చూసేటప్పుడు ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఉంటే దానికి సంబంధించి ఒక రైట్ ఆన్సర్ చూసి వదిలేయకుండా ఆ 4 స్టేట్మెంట్స్కి సంబంధించి 4 టాపిక్స్ కవర్ అయ్యేలా మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తే అక్కడ మనకి తెలియకుండానే 4 టాపిక్స్ని మళ్ళీ రివైజ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి బిట్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు ఒకటి అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ రీజనింగ్లో వచ్చేసి ఈరోజు సీటింగ్ అరేంజ్మెంట్ చూద్దాం. సో ఇక్కడ మనకి రీజనింగ్లో మేజర్ అయిపోయినట్టే, ఇంకా సీటింగ్ అరేంజ్మెంట్ అయిపోతే ఇంకా మనకి ఏముంటాయి, ఇంకా నార్మల్గా ఇంకా మిగతా అన్నీ paper cuttings, number analogy, odd man out ఇలా ఉండడం జరుగుతుంది. ఇవన్నీ ఒక్క రోజులో కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఈరోజు వచ్చేసి మనకి సీటింగ్ అరేంజ్మెంట్ చూద్దాం. ఎస్టర్డే వచ్చేసి మనం వెన్ డయాగ్రామ్ చూసాం కదా. సో ఈరోజు సీటింగ్ అరేంజ్మెంట్ చూసి నెక్స్ట్ డే రీజనింగ్ కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. ఇది మనం ఈరోజు చదవాల్సిన సిలబస్. సో చదివి వదిలేయకుండా కొంతవరకు బిట్స్ చూద్దాం. ఒకసారి చదివి వదిలేస్తే మనకి ఏం గుర్తు ఉండదు నార్మల్గానే. సో ఒకసారి బిట్స్ చూడడం వల్ల మనకి చదివిన దాంట్లో ఎంతో కొంత గుర్తుండడం జరుగుతుంది. లేదంటే మనకి వీలైతే మళ్ళీ ఒకసారి ఈ టాపిక్స్ అన్నీ మళ్ళీ రివిజన్ చేసుకుందాం. మనకి ఈ 1 మంత్లో వచ్చేసి టోటల్ అన్నీ కంప్లీట్ చేసేస్తే మళ్ళీ ఒకసారి మెయిన్ సబ్జెక్ట్స్ అనేవి మళ్ళీ రివైజ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి సో ఇప్పుడు చదువుకుంటూ వెళ్ళిపోయి కొన్ని బిట్స్ చూస్తూ మళ్ళీ ఒకసారి ఎగ్జామ్ అయిపోయేలోపు, గ్రూప్ 3 అయిపోయేలోపు మళ్ళీ రివైజ్ చేయాలి, దీనికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ చూడాలని అనుకుంటున్నాం. నాతో పాటు మీరు కూడా ఇలానే చదవండి. మనం చదువుకుంటూ వెళ్ళిపోతాం, బట్ అందులో మనకి గుర్తుండేది చాలా వరకు తక్కువ ఉంటుంది. ఇప్పుడు వస్తున్న స్టేట్మెంట్స్కి అలాంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్గా టోటల్గా మనం డెప్త్గా చదివితేనే ఆన్సర్ చేయగలిగేలా ఉంది. కాబట్టి మనం ఒక్కసారి చదివితే మనం క్వశ్చన్కి ఆన్సర్ అస్సలు చేయలేం. కాబట్టి చదివింది డెప్త్గానే చదువుకుందాం. ఎందుకంటే మనకి ఎక్కువ చదివి తక్కువ మార్క్స్ స్కోర్ చేయడం కంటే చదివిన దాన్ని పర్ఫెక్ట్గా చదివి మనం అందులో నుండి స్కోర్ చేస్తే చాలు అనేది నా ఫీలింగ్. సో మనకి మేజర్గా economy, Telangana history, Telangana movement, పాలిటీ. ఇవి మనకి ఎక్కువ స్కోరింగ్ కాబట్టి ఇవి మనం మెయిన్గా ఫోకస్ చేయాలి. నెక్స్ట్ సోషియాలజీ స్టార్ట్ చేద్దాం. సోషియాలజీలో వచ్చేసి నాకైతే ఐడియా లేదు అసలు పేపర్ ఎలా వస్తుంది అనేది. సో అందులో ఏం ప్రిపేర్ అవ్వాలో కూడా ఎక్కువ తెలియదు. నేను కూడా మీతో పాటే ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చి ఇప్పుడిప్పుడే మళ్ళీ చదువుతున్నా. చాలా రోజుల తర్వాత గ్రూప్ 4 ఎగ్జామ్ తర్వాత మళ్ళీ చదువుతున్నా కాబట్టి ఇవన్నీ నాకు కొత్త అనిపిస్తున్నాయి. మళ్ళీ సోషియాలజీ అంటే అందులో క్వశ్చన్ ఎలా వస్తుంది అనేది నాకు ఎక్కువ క్లారిటీ లేదు. సో దాన్ని ఒక 2-3 టైమ్స్ రివైజ్ చేస్తే కానీ దాంట్లో ఐడియా వచ్చేలా లేదు. నెక్స్ట్ మనం సోషియాలజీ స్టార్ట్ చేద్దాం. సోషియాలజీ స్టార్ట్ చేస్తూ ఇక్కడ తెలంగాణ హిస్టరీ అయిపోగానే మళ్ళీ ఇండియన్ హిస్టరీ స్టార్ట్ చేద్దాం. సో ఇవి రెండు ప్యారలల్గా కంప్లీట్ చేసేద్దాం. ఇది ఈరోజు మన టార్గెట్ వచ్చేసి. నా కంటెంట్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.